హలో అండి, ఈరోజు ఆర్గానిక్ పళ్ళ తోట, అది డ్రాగన్ ఫ్రూట్స్. ఒక్క నాలుగైదు పళ్ళు మిద్దె తోటలో కాస్తేనే చాలా అబ్బురంగా ఉంటుంది మనకి. అలాంటిది చూడండి, ఒకేసారి ఇన్ని పళ్ళు, ఇంత పెద్ద తోట, మాకు తెలిసిన వాళ్ళదనమాట. సరదాగా వెళ్ళాము, అలాగే సరదాగా కూడా ఎంజాయ్ చేసాము. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాము. చూసారా, ఇలా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పోల్ వేసి అలా చేశారనమాట. కింద నుంచి ఒకే స్టెమ్ ఉంచారు, పైన మాత్రం ఎక్కువ రెమ్మలు వచ్చేటట్టుగా కట్ చేసుకుంటా ఉన్నారనమాట. అదేంటంటే వర్షం అప్పుడే కురిసి కొంచెం ఇంకా తుపర పడతానే ఉంది మేము వెళ్ళేటప్పటికి, ఉదయాన్న ఏడు గంటలకు అనమాట. ఇంకా అందుకే పువ్వులన్నీ కూడా ముడుచుకుపోయి ఉన్నాయన్నమాట. ఇలా ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తూ బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత ఫ్రూట్స్ని తిన్నాము, అన్నీ చేసాము. చూడండి అసలు ఎంత పెద్ద తోట, చక్కగా చుట్టూ కూడా ఆహ్లాదమైన వాతావరణం. తర్వాత పువ్వులు విచ్చినప్పుడు చూస్తే ఇంకా బాగుండేది, కానీ అన్నీ ఆల్మోస్ట్ ముడుచుకుపోయినాయి అనమాట. వర్షం వలన అనుకుంటా అండి మరీ తొందరగా ముడుచుకుపోయాయి ఈ పువ్వులు. ఈ పువ్వులు కూడా అన్నీ ఒకేసారి కనిపిస్తే ఇంకెంత బాగుండేదో అనిపించింది. రెండు వరుసలకి మధ్యలో జామ చెట్లు వేశారు చూసారా, జామ తోట అనమాట. అప్పుడప్పుడు జామకాయలు కూడా వీళ్ళు సేల్ చేస్తారు. ఇది పూర్తిగా ఆర్గానిక్ అండి. దీనికోసం ఒక ఆవును కూడా పెంచుతున్నారు. ఆ ఎరువంతా దీనికే వాడతాడు ఆ బాబు. అతను ఉదయం ఎనిమిది గంటల్లో వరకే ఈ దీని సంగతి చూసుకుంటాడు, తోట సంగతి తర్వాత సాఫ్ట్వేర్ జాబ్ అనమాట. ఇవి స్టెమ్స్ కటింగ్ చేసి పెట్టారండి, ఇలా కట్టేసేసి పెట్టేశారు. కింద నుంచి వేళ్ళు ఫామ్ అవుతాయి. ఇవి కూడా సేల్ చేయటానికి, తర్వాత రీప్లాంటేషన్ కోసం కూడా రెడీ చేసుకుంటున్నారు. ఇదంతా లోపల కూడా రెడ్ అండి, ఈ ఫ్రూట్ రెడ్ అయితే టేస్టీగా కూడా ఉంటుంది. కావాల్సిన వాళ్ళకి ఇవి కూడా ఇస్తున్నారనమాట. చూసారుగా, చాలా హెల్దీగా ఉంది. వెనకాల కూడా కొండలు అవి, వాతావరణం అది చాలా బాగుంది. చూసారుగా, అబ్బా అనిపించింది అన్ని పళ్ళు ఒకేసారి చూసి. ఈ వర్షం తొందరగా వచ్చేస్తుందని వాళ్ళే కోసేసారు మేము వెళ్ళేటప్పటికి అనమాట. అది కూడా కోసే సీన్ అయితే ఇంకా బాగుండేది అనిపించింది. చూసారు కదా, మేమైతే మాత్రం బాగా ఎంజాయ్ చేసాం. అలాగే ఎంత టేస్ట్ ఉందో పండు అయితే మాత్రం చాలా టేస్ట్ ఉందండి. ఏదైనా ఆర్గానిక్ పండు పండే, మన మిద్దె తోటలో ఎంత తీపి ఉంటుందో ఇది కూడా అంతే తీపి. బయట కొన్న వాటికి వీటికి చాలా తేడా ఉందన్నమాట. అందరం కావలసిన పళ్ళు సేల్ చేస్తారు. ఉదయం పూటే కోసేస్తారు, ఎనిమిది గంటల లోపల అతను డ్యూటీకి వెళ్ళే లోపల అప్పుడే అందరూ వచ్చి కొనేసుకుంటారు. అక్కడికక్కడే అయిపోతున్నాయి, వెంట వెంటనే అయిపోతున్నాయి అనమాట. మేము కూడా మాకు కావాల్సిన పళ్ళన్నీ ఏరేసేసుకుని మొత్తం చాలామంది ఫ్రెండ్స్ కూడా ఫోన్లు చేసి చెప్పారు, వెళ్తున్నాం అని తెలిసి తెమ్మని చెప్పారు. అందరికీ కూడా తీసుకున్నాం. అప్పటికప్పుడు కోసిన కాయలు ఫ్రెష్గా తెచ్చుకుంటుంటే భలేగా ఉంది. భలే అన్ని కాయలు భలే చూస్తానికి కూడా ముచ్చటగా ఉంది, తెచ్చుకుంటుంటే కూడా భలే హ్యాపీగా ఉంది. బయట కోసిన ఎప్పుడో కోసి మన దగ్గరకు వచ్చేటప్పటికి బాగా లేట్ అవుతుంది. కాసేపు సరదాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఈ తోట మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను.